బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ పిడుగురాళ్ల పట్టణంలో హిందూ సంఘాలు మరియు వానరసేన ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీ. palnadu జిల్లా gurajala నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం వద్ద నుండి పిడుగురాళ్ల పట్టణంలో వానరసేన మరియు హిందూ సంఘాల ఆధ్వర్యంలో బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, హిందువులను, మహిళలను, చిన్నపిల్లలను దాడులకు గురి చేయటం బాధాకరమంటూ ఈ దాడులను మేము తీవ్రంగా ఖండిస్తున్నామంటూ ఇకనైనా హిందువులపై దాడులు ఆపాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు హిందూ సంఘాలు, వానరసేన గ్రూప్ సభ్యులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిడుగురాళ్ల తహసీల్దార్ మధుబాబు పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించి విద్యార్థులతో పాటు జాతీయ జెండాను పట్టుకుని ర్యాలీలో తహసీల్దార్ మధుబాబు నడిచారు. అనంతరం మాట్లాడుతూ ప్రజలు జాతీయ భావాలు పెంపొందించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Gurajala assembly convener RA Venkateswarlu, co convener Vadlamudi Venkataiah, Piduguralla rural మండల ప్రెసిడెంట్ కోట్నీషా, ప్రధాన కార్యదర్శి వెంకటరామిరెడ్డి, ఆత్మకూరి నరసింహమూర్తి, ఏలూరి మల్లికార్జునరావు మరియు భానోదయ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడిని బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడిని బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడిని, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడిని, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడిని.
అరికట్టాలి బంగ్లాదేశ్ హిందువులపై జరుగుతున్న దాడుల్ని, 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 అరికట్టాలి బంగ్లాదేశ్ హిందువులపై జరుగుతున్న దాడుల్ని. జై శ్రీరామ్! జై శ్రీరామ్! హిందువుల ఐక్యత! వర్ధిల్లాలి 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 హిందువుల ఐక్యత!